గౌరవనీయులైన కమిషనర్ గారికి నమస్కారాలు. గుంతకల్ పట్టణంలో ట్యాపు ఉన్నటువంటి ప్యాచింగ్ వర్క్ చేయడము పక్కీరప్ప కాలనీ రెండో వార్డులో ప్రారంభించారు. ఈ పక్కీరప్ప కాలనీలో చాలా చోట్ల ప్యాచ్లు ఉన్నాయి. ప్యాచ్లు చాలా వరకు సగం కాలనీ వదిలేసి అక్కడ సగం కాలనీ మాత్రము ప్యాచింగ్ వర్క్ చేశారు. ఈ విషయం పైన హరిప్రసాద్ ఏఈ గారికి ఫోన్ చేసి ఫోన్ ఎత్తలే. అదే ఇన్స్పెక్టర్ గారిని మాట్లాడితే మాకు ఇచ్చిన బడ్జెట్ తక్కువ, కొంచెం వరకే పని చేయమన్నారు, ఆ కొద్ది వరకే పని చేస్తాము అని చెప్పేసి మాట్లాడుతున్నారు. అదే విధంగా రెండో వార్డు వెల్ఫేర్ ఇన్స్పెక్టర్ సెక్రటరీకి కూడా చెప్పాం, ఏమయ్యా ప్యాచ్ల వర్కులు మొత్తం కాలనీ అంతా చేయాలి కానీ కొన్ని చోట్లకే పరిమితి ఏమైనా చేశారా, ప్యాచింగ్ వర్క్ మొత్తం చేయాలనేది లేదా, ఇది కొంచెం తెలియపరచాలా. ఇది చాలా బాధాకరమైన విషయము. మీరు మరి సీతకన్ను చూస్తున్నారనేది మాకు అర్థమవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల లోపమా, అధికారుల లోపమా తెలుసుకోవాలా. కమిషనర్ గారు వెంటనే స్పందించి పక్కీరప్ప కాలనీలో సగభాగం పైనే ప్యాచ్ వర్క్ జరగడం లేదు, ఆ ప్యాచ్ వర్క్ వెంటనే ప్రారంభించాలా. నిన్న ఇన్ సెక్రటరీ గారిని మాట్లాడినా నిర్లక్ష్య సమాధానం. హరికృష్ణ గారిని మా ఫోన్ చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలే. మరి ఇక్కడ చేసిన వర్క్ ఇన్స్పెక్టర్ వచ్చి మాట్లాడుతుంటే అతను సరైన సమాధానం ఇవ్వడంలే. మీరు ఎవరి కోసము ప్యాచింగ్ వర్క్లు చేస్తున్నారు, అది కొంచెం క్లారిటీ ఇవ్వండి. లేదా పెద్ద ఎత్తున సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో మరి రెండో వార్డు ప్రజల్ని సమీకరించి మున్సిపల్ కార్యాలయాల దగ్గర పెద్ద ఎత్తున ధర్నా చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుందని కమిషనర్ గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పక్కనే ట్రాన్స్ఫార్మర్ ఉంది. ఈ ట్రాన్స్ఫార్మర్ పక్కన మరి ట్యాంకు నీరు, ఇతర వర్షపు నీరు వచ్చి నిలబడిపోతున్నాయి. ఈ దీన్ని క్లీన్ చేసే పరిస్థితి ఆలోచనలే కూడా పూర్తి పరిశీలించి ఈ నీరుని వైదొలిగేటట్లా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడే పద్ధతుల్లో చూడాలా.
అట్లా ముందుకు రా, అట్లా ముందుకు రా నువ్వు.
ఇక్కడ దోమలు ఎక్కడ ఎక్కువగా ఉన్నాయి, ఇక్కడ చుట్టుపక్కల ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఎనిమిది వందల ఇండ్లు ఉన్నటువంటి ఈ కాలనీలో మురికి కాలువ నీరన్నీ ఒక ప్రాంతానికి చేరుతున్నాయి. ఆ ప్రాంతంలో చేరిన తర్వాత ప్రైవేటు స్థలాల్లో ఆ వాటరు బయటికి వెళ్ళిపోయేవి. ఈరోజు ఆ ప్రైవేటు వ్యక్తులు నా ప్లాట్లో ఎందుకు పోతున్నాయని చెప్పేసి వాళ్ళు ప్లాట్లు క్లీన్ చేసుకొని ఆ మురికి నీరు పక్కకు పోకోకుండా అడ్డం వేశారు. ఆ నీరు కూడా పోకుండా పూర్తిగా నిలబడిపోయాయి. ఈ రెండో వార్డులో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి. వీటిపైన మీరు దృష్టి పెట్టాలని మరి టౌన్ ప్లానింగ్ అధికారులకి, మళ్ళీ పారిశుద్ధ అధికారులకి, మొత్తం మీద టౌన్ ప్లానింగ్ అధికారులకి, మున్సిపల్ కమిషనర్ గారికి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారికి కూడా ఈ విషయాలు కూడా తెలుపుకుంటున్నాం.